చర్చలు అంటూనే బెదిరింపులు, మాట్లాడుదాం అంటూనే కవ్వింపు చర్యలు. అదే తీరు, అదే పంత. పాకిస్తాన్ తీరు మారడం లేదు. ఎక్కడో స్విచ్ వేస్తే ఇంకెక్కడో బల్బు వెలుగుతోంది. లేని సంబంధాలు పుడుతున్నాయి, ఉన్న సంబంధాలు తెగిపోతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ పాలన కోసం నాటి పాలకులపై యుద్ధం చేసిన పాకిస్తాన్ ఇప్పుడు అదే తాలిబన్లతో కొట్లాడుతోంది. చర్చలు సఫలం కాకుంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలు మరో యుద్ధాన్ని ప్రారంభించేలా కనిపిస్తున్నాయి. నిత్యం ఆ రెండు దేశాల మధ్య దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇంతకీ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కి మధ్య వివాదం ఎందుకు మొదలైంది? దాయాది అసలు ప్లాన్ ఏంటి? చర్చలు అంటూనే యుద్ధరాగమా? పాకిస్తాన్ కవ్వింపుపై ఆఫ్ఘాన్ ఆగ్రహం. కుక్కతోక వంకరన్నట్లుగానే ఉంది దాయాది తీరు. ఒకవైపు ఘర్షణ వద్దు, కూర్చొని మాట్లాడుదాం అంటూనే మరోవైపు కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది పాకిస్తాన్. దాయాది ద్వంద్వ తీరుపై ఇంటా బయట విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇస్తాంబుల్ వేదికగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య మూడో విడత శాంతి చర్చలు జరగనున్నాయి. అందుకు ఖతార్, తుర్కియే మధ్యవర్తిత్వం వహిస్తున్నాయి. ఇప్పటికే దోహా, ఇస్తాంబుల్లో రెండు విడతల్లో జరిగిన శాంతి చర్చల్లో ఎలాంటి ఒప్పందాలు జరగలేదు. మూడోసారైనా చర్చలు సఫలం కావాలని ఇరు దేశాల ప్రజలు భావిస్తున్నాయి. అయితే చర్చల ప్రారంభానికి ముందే పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చేసిన కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. చర్చలు ఫలించకపోతే తాలిబన్లతో యుద్ధానికి వెళ్లాల్సి ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు ఖవాజా ఆసిఫ్. శాంతి చర్చలు విఫలమైతే ఇరు దేశాల మధ్య పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారతాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. తమ వద్ద చాలా ఆప్షన్లు ఉన్నాయని చెప్పుకొచ్చారు ఖవాజా ఆసిఫ్. శత్రువులు ఎలా టార్గెట్ చేశారన్న దాన్ని బట్టి తమ ప్రతిస్పందన అదే స్థాయిలో ఉంటుందన్నారు. మిలిటెంట్లకు కాబుల్ ఆశ్రయం కల్పిస్తోందని, సీమాంతర దాడులను ప్రోత్సహిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఖవాజా వ్యాఖ్యలను ఆఫ్ఘనిస్తాన్ తీవ్రంగా ఖండించింది. సామాన్యులను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ డ్రోన్ దాడులకు పాల్పడుతోందని మండిపడింది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య వైరం ఈనాటిది కాదు. రెండు దేశాల మధ్య ఉన్న సరిహద్దు వివాదం ఉగ్రవాద సంస్థలకు ఆసరాగా మారింది. పాంగ్తో జాతి ప్రజలను రెండు దేశాల మధ్య విభజిస్తూ గీసిన డోరాకు లైన్ను వ్యతిరేకిస్తూ ఏర్పడ్డ టీటీపీ అనే ఉగ్రవాద సంస్థ మొత్తం వివాదానికి మెయిన్ రీజన్ అయింది. టీటీపీ అధినేత నూర్ వలీ మహసూద్ టార్గెట్ గా పాకిస్తాన్ జరిపిన దాడుల వల్ల ఆఫ్ఘనిస్తాన్ కూడా రిటాలియేషన్ అటాక్ చేయాల్సి వచ్చింది. అలా కొన్ని రోజులుగా రెండు దేశాల మధ్య పరస్పరం జరుగుతున్న దాడుల్లో ఇరువైపులా ప్రాణ నష్టం కూడా భారీగా జరిగింది. 20 ఏళ్ల పాటు అమెరికాకే చుక్కలు చూపించిన తాలిబన్ల పోరాట పటిమను తక్కువ అంచనా వేయకూడదన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా పాకిస్తాన్ ప్రవర్తిస్తున్న తీరు వల్ల చాలా నష్టం జరుగుతుంది.
తాము తయారు చేసిన తాలిబన్లతోనే పాకిస్తాన్ యుద్ధం చేయాల్సి రావడం అంటే ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు అనడానికి ఇంతకన్నా గొప్పగా ఎగ్జాంపుల్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న తెహ్రిక్ ఈ తాలిబన్ పాకిస్తాన్ అనే ఉగ్రవాద సంస్థని పూర్తిగా లేకుండా చేసేందుకు పాకిస్తాన్ చేస్తున్న ఈ ప్రయత్నం వల్ల ఇప్పుడు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. అయితే తెహ్రిక్ ఈ తాలిబన్ పాకిస్తాన్ గురించి అర్థమవ్వాలంటే పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు వివాదం గురించి అర్థమవ్వాలి. 1947 కన్నా ముందు ఇండియాలో భాగమైన పాకిస్తాన్ బ్రిటిష్ వారి పాలనలోనే ఉండేది. కానీ బ్రిటిష్ పాలకులు ఆఫ్ఘనిస్తాన్ను పూర్తి స్థాయిలో ఆక్రమించలేదు. ఆ ప్రాంతాన్ని బఫర్ జోన్గా భావించారు. దాంతో 1893లోనే బ్రిటిష్ ఇండియాకి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య సరిహద్దుగా డ్యూరాండ్ రేఖను నిర్దేశించారు. కొంతకాలంగా పాకిస్తాన్లో ముఖ్యంగా ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్ ప్రావిన్స్లలో టీటీపీ దాడులు తీవ్రంగా పెరిగాయి. ఖైబర్, కుర్రం, ఉత్తర, దక్షిణ వజిరిస్తాన్, బజౌర్ వంటి ప్రాంతాలు ప్రస్తుతం పాకిస్తాన్ సైన్యానికి నిషేధిత ప్రాంతాలుగా మారాయి. డ్యూరాండ్ లైన్ పష్తున్ కమ్యూనిటీని రెండుగా విభజించింది. అంటే సరిహద్దు రేఖకు రెండు వైపులా పఖ్తూన్ తెగవారు ఉన్నారు. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ మొదటి నుంచి డ్యూరాండ్ లైన్ను వ్యతిరేకిస్తోంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఏ క్షణంలోనైనా ఇరు దేశాల మధ్య యుద్ధం చెలరేగవచ్చు. తెహ్రిక్ ఏ తాలిబాన్ 2025 ఏడాదిలో అనేక దాడులను చేసింది. దాడులతో దేశంలో అంతర్గత భద్రతకు ముప్పు కలుగుతుందని పాకిస్తాన్ భయాందోళన చెందుతోంది. అందువల్ల పాకిస్తాన్ ఏ విధంగానైనా ఆఫ్ఘనిస్తాన్తో శాంతిని కోరుకుంటుంది. సోవియట్ రష్యా, అమెరికాపై ఇప్పటికే దెబ్బ కొట్టిన తాలిబన్లు పాకిస్తాన్ను నాశనం చేయాలనుకుంటున్నారని దాయాదిలో ఆందోళన నెలకొంది. అందుకే పాకిస్తాన్ విదేశాంగ విధానం బహుళముఖ సమతుల్యతపై దృష్టి సారించింది. ఇందులో భాగంగానే పశ్చిమ సరిహద్దులో భద్రతను బలోపేతం చేయడం, ఆర్థిక సంక్షోభాన్ని పరిష్కరించడం, దక్షిణాసియాలో పాకిస్తాన్ ప్రభావాన్ని విస్తరించడం వంటి వ్యూహాలు ఉన్నాయి. ఒకప్పుడు పాకిస్తాన్ తాలిబాన్కు మిత్రదేశంగా ఉన్నప్పటికీ ప్రస్తుతమున్న ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వంతో సంబంధాలు దెబ్బతిన్నాయి. దీనికి ముఖ్య కారణం తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీకి ఆఫ్ఘనిస్తాన్కు ఆశ్రయం కల్పిస్తోందని పాక్ ఆరోపణలు చేస్తోంది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు దారితీశాయి. తాలిబన్లు అధికారంలోకి రాకముందు భారత్ ఆఫ్ఘనిస్తాన్లోని మౌలిక సదుపాయాలు, విద్యా, ఆరోగ్య రంగాల్లో, అలాగే డ్యాంలు, పార్లమెంటు భవనం కోసం $3 బిలియన్ పైగా పెట్టుబడులు పెట్టింది. దక్షిణాసియా రాజకీయ సమీకరణాల్లో ఇండో ఆఫ్ఘన్ బంధం బలపడడంతో పాక్లో భయం రోజురోజుకు పెరుగుతోంది. ఆత్మవిశ్వాసం క్రమంగా సన్నగిల్లుతోంది. operation sindoor తో భారత్ చేతిలో చావు దెబ్బతిన్న దాయాది దేశంపై భారత్ ఆఫ్ఘన్ స్నేహం ప్రభావం తీవ్రంగా పడుతోంది. ఇంతకాలం తమ మిత్రుడు అనుకున్న ఆఫ్ఘనిస్తాన్ హ్యాండ్ ఇవ్వడాన్ని పాకిస్తాన్ జీర్ణించుకోలేకపోతుంది. అందుకే చర్చల ద్వారా మచ్చిక చేసుకోవాలని ప్రయత్నిస్తోంది. అందుకోసమే మధ్యవర్తిత్వం కోసం ముస్లిం దేశాలను ఆశ్రయించింది.
ఇప్పటికే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య మొదటి రౌండ్ చర్చలు 2025 అక్టోబర్ 18, 19 తేదీలలో దోహాలో జరిగాయి. తర్వాత అక్టోబర్ 25 నుండి ఇస్తాంబుల్లో రెండో రౌండ్ చర్చలు జరిపారు. తాజాగా నవంబర్ 6 నుంచి చర్చలు జరిగాయి. అయితే కాబుల్ తెహ్రిక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్కి వ్యతిరేకంగా నిర్ణయాత్మకంగా వ్యవహరించాలనేది దాయాది డిమాండ్. ఆఫ్ఘనిస్తాన్ స్పష్టమైన క్లారిటీ ఇవ్వకపోవడంతో చర్చలు విఫలమవుతున్నాయి. ఇటీవల భారత్ ఆఫ్ఘనిస్తాన్ దోస్తీతో పీఓకే తన చేజారిపోతుందని పాక్ భయపడుతోంది. ఆఫ్ఘన్ తాలిబన్లు పీఓకేను భారత్కు రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తారని ఆందోళన చెందుతోంది. భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్ను భారత పొరుగు దేశంగా పేర్కొన్నారో అప్పుడే ఇస్లామాబాద్లో కలవరం మొదలైంది. వెంటనే భారత్ ఆఫ్ఘన్ దోస్తీపై విషం చిమ్మడము షురూ చేసింది.